కీర్తన 33:1లో స్తుతి చేయుట యథార్థవంతులకు శ్రేయస్కరం అంటున్నాడు. స్తుతి చేస్తే నీ సమస్యకు ఒక పరిష్కారం దొరుకుతుంది. పౌలు సీలలు చెరసాలలో ఉండి ప్రభువుని స్తుతిస్తూ పాటలు పాడుతూ ఉన్నప్పుడు చెరసాల బంధకాలు విడిపోయినాయి. దానియేలు సింహబోన్లో ఉండి అనుదినములాగా ప్రార్థిస్తూ స్తుతించుచున్నప్పుడు సింహాల చెరలో నుంచి బయటపడగలిగినాడు. దావీదు మహారాజు పాపం చేశాడు, పశ్చాత్తాపంతో ఉన్నాడు. కానీ దేవా, నీ కృపా బాహుళ్యం చొప్పున నన్ను జ్ఞాపకం చేసుకో, నీ కరుణాతిశయాన్ని బట్టి నా పాపం పోవునట్టు నన్ను కడుగుమన్నప్పుడు మళ్ళీ అభిషేకం పొందుకున్నాడు. అగ్ని లాంటి నీ సమస్య కానీ తుఫాన్ లాంటి నీ బాధ నుంచి బయటపడాలంటే ముందుగా దేవుని మీద ఆధారపడడం నేర్చుకో. దేవుని స్తుతించుటంటే నీ సమస్య కన్నా దేవుడు గొప్పవాడని గ్రహిస్తావు. నువ్వు బాధపడే సమయంలో దేవునికి ప్రార్థించడం నేర్చుకో. దేవుని చిత్తం లేకుండా సమస్య నీ చెంతకు రాదు. కాబట్టి దేవుడి సమస్యకు ఒక పరిష్కారం దేవునిలో ఉందని గ్రహించు. నువ్వు స్తుతిస్తుంటే దేవుని మహిమ నీలోనికి వచ్చి సాతాను ఏడు ద్వారాలు పారిపోతుంది. ప్రార్థించు, స్తుతించు, దేవునిలో ఆనందించు.